మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది సార్ బైపీఎస్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది సెకండ్ ఇయర్కు కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండి మా బాబుని టెన్త్ క్లాస్లో ఆపి నాతో పాటు వర్క్ తీసుకెళ్తున్నా కానీ నాకు మా పాపను చదివిస్తే నాకు కొద్దిగా ఇదిగా ఉంటది నేను రాడ్బిండింగ్ వర్క్ చేస్తా సార్ నువ్వే పని చేస్తావమ్మా పూలు కట్టుకుంటాను సార్ నేను పూలు పూలు కడతాను ఇంటికాడ వర్క్ చేసుకోండి పూలు కడతావు ఇప్పుడు మీ అబ్బాయిని నిలిపేసేవు కదా ఏం చేస్తారు ఇప్పుడు నీతో కూడా తీసుకెళ్తున్నాడు నాతో పాటు గవర్నర్ కార్మికుడిగా నువ్వేం పని మెషిన్ లో ఏం పని చేస్తావు నేను రాడ్ బిల్డింగ్ వర్క్ చేస్తా సార్ బిల్డింగ్ ఆ ఏం పని నాదే సార్ తెలిసిన విద్య అది అంతే అదే నేర్పిస్తున్నావు అంటే ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది సార్ ఇద్దరు కలిసి ఎంజం పనిస్తారు నాకు ఏడు వందలు వస్తాయి సార్ మా అబ్బాయికి ఐదు వందలు వస్తాయి ఐదు వందలు వస్తుంది పన్నెండు వందల రూపాయలు వస్తుంది పన్నెండు వందల రూపాయలు వస్తుంది మీకు ఎంత వస్తుందమ్మా రోజుకి డెబ్బై రూపాయలు వస్తాయి సార్ పూలు కట్టుకుంటే ఓకే ఆ కుర్రవాడు చదువుకోనుంటే ఆ సమయంలో సరైన సమయంలో ఎవరైనా హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి చదివించగలిగి ఆ కుర్రవాడు ఇంజనీర్ అయితే మనతో సమానంగా ఆలోచనలు వస్తాయి ఆయన ఆలోచనలు ఆగిపోయినాయి ఇప్పుడు ఆయన తండ్రి నేర్పించిన రాడ్ బెండింగ్ నేర్పించాడు అదే శాసతో అనుకుంటున్నాడు రేపటి నుంచి దానికే తృప్తి పడతాడు అక్కడి నుంచి నో యాస్పిరేషన్ ఇప్పుడు అతను కోరిక తండ్రి కోరిక ఆ అబ్బాయి నట పనికో పెట్టేశాను కనీసం ఈ అమ్మాయిని చదివిద్దామని తాపత్రయం పడుతున్నాడు దట్ ఇస్ ఎ వెరీ క్లియర్ కేస్ గోవిందేయాలనుకుంటున్నావు చదివే సార్ మీరు కోరిక చూశారు ఒక కొడుకుని నిలిపేసి కూతుర్ని ఎంబీబీఎస్ చేసి డాక్టర్ని చేసి నా కుటుంబం కూడా డాక్టర్ అయ్యారని చెప్పుకోవాలనేది ఆయన ఆశ అది చూసినప్పుడు బాధేస్తుంది వాళ్ళు చదువుకోలేక కాదు అవకాశం లేక ఏంటమ్మ నువ్వేంటి నువ్వేమనుకుంటున్నావు నా పేరు అలెక్య సార్ అలెక్య ఏం ఏంటి బా చదువుకుంటున్నావా చదువుతున్నాను సార్ ఏం కావాలనుకుంటున్నావు డాక్టర్ సార్ ఎందుకమ్మా అనిపించింది నీకు డాక్టర్ కావాలని సహాయం చేద్దామని ఆ అమ్మాయి ఆలోచన మీరున్నారు డాక్టర్ కావాలి తండ్రి కూడా చెప్పాడు ఇరుగురు కూడా చెప్పుంటారు కానీ ఆ అమ్మాయికి ఒక ఆశయం ఉంది ఆ ఆశయం నాతో పుట్టినటువంటి పేదవాళ్లకు వైద్య సేవలు అందించాలనేది ఆ అమ్మాయి ఆశయం మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి పేద కుటుంబాల్లో పుట్టినంత మాత్రాన ఆశయాలు తక్కువ ఉండవు ఇంకా ఎక్కువే ఉంటాయి ఓసారి వాళ్ళ జీవితంలో ఆశయాన్ని నెరవేర్చుకోవడానికి అయిన వనరులు లేక సరైన సరమయంలో సరైన సలహాలు లేక వాళ్ళు చేయలేకపోతున్నారు అది ఆ అమ్మాయి కోరిక మీరున్నారు నువ్వేంటి తమ్ముడు నీ పేరేంటి నా పేరు ప్రకాష్ సార్ ప్రకాష్ మీ నాన్న నిన్ను రాడ్ బెండింగ్ తీసుకెళ్లాడు చదువుకోవాల్సిన వయసులో అంటే డాడీ ఒకరే కష్టపడుతున్నారు కదా అందు హెల్ప్ చేద్దామని నీకు కోపం లేదా నాకైతే కోపం వస్తుంది అంటే కొడుకును చదివించవలసిన సమయంలో మీ నాన్న చదివించలేకపోతే నువ్వు బాధపడేది వదిలిపెట్టి నీ తండ్రిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు మా అక్క చదివేస్తున్నారు కదా సార్ మైక్ దగ్గర పెట్టుకో మా అక్క చదివేస్తున్నారు కదా సార్ అంటే నువ్వు త్యాగం చేసి మీ అక్కను చదివిస్తున్నావు నీకేమనిపిస్తా ఉంది నాకు మా డాక్టర్ కావాలని ఉంది అంటే నువ్వు చదువుకోకపోయినా పర్లేదు మీ కుటుంబంలో ఆశ ఆ అమ్మాయిని చదివిస్తే అవును సార్ సంతోషం అని అంతేనా అంతే సార్ నువ్వు కొడుకును చదివించకుండా కూతురు చదివిస్తాను చదివిస్తానంటావు సార్ మా ఇంట్లో పొజిషన్ అలా ఉండి నేను అలా టెన్త్ లోనే ఫీజులు కట్టలేక అలా అమ్మ నేను కూడా నా నాతో పాటు పనికి వెళ్తానమ్మా అని చెప్పి అన్నప్పుడుకి నాకు చాలా బాధ వేసింది సార్ ఏం మాట్లాడలేకపోయావమ్మా అందరూ చర్చ చేశారు ఇంట్లో అందరూ కూర్చొని మహాడుకున్నారా మాట్లాడుకున్నాం సార్ మహాడుకున్నారా పిల్లలిద్దరిని కూర్చొని పెట్టి భార్యాభర్త మహాడుకున్నారా మాట్లాడుకున్నాం నలుగురు మహాడుకుని నిర్ణయం చేశారు బాధ వేస్తుంది ఆ తల్లి బండ బాధ మీరు చూసారు ఒక్క నిమిషం నా కూతురు డాక్టర్ కావాలి కొడుకు కూడా బాగుండాలి కానీ కొడుకు చెప్పినప్పుడు నేను త్యాగం చేస్తాను అక్క కోసం రెండు ఇద్దరి జీవితాలు బాగు చేయలేం కాబట్టి కనీసం ఒకరి జీవితం అయినా బాగైతే సరిపోతుంది అక్కను ఎంబీబీఎస్ చదివించడానికి నేను రాడ్ బెండింగ్ మా తండ్రితో సమానంగా డబ్బులు సంపాదిస్తానని చెప్పాడంటే ఆ తండ్రి ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకున్నది అయిష్టంగా ఒప్పుకున్నాను మనసు చంపుకొని ఒప్పుకున్నాను కనీసం ఒకరి చదివిస్తే అది చాలున ఆనందపడ్డారని నా తల్లి చెప్పినప్పుడు తల్లి యొక్క బాధ మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఒక కుటుంబం యొక్క బాధ కాదు ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే ఆలోచనలు బాధలు ఆస్పిరేషన్స్ అవి సాధించలేకపోయినప్పుడు మొట్టమొదటిది మీరు చూశారు కుటుంబం అంతా కూర్చొని ఆలోచించి ఆ అమ్మాయిని ఎంబీబీఎస్ చేస్తే కనీసం త్యాగం చేయడానికి తండ్రి కొడుకు ఇద్దరు సిద్ధంగా ఉన్నారు ఒకవేళ రేపు ఆ అమ్మాయికి సీటు రాకపోతే కొడుకు త్యాగం చేసినా ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చేయలేకపోతే ఉన్న ఒక్క ఆశయం కూడా నెరవేర్చినప్పుడు ఆ కుటుంబం ఏ విధంగా బాధపడుతుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి కార్యక్రమాలు చేయడానికే నేను ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను నేను మాట్లాడేటప్పుడు మిగిలిన విషయాలు మాట్లాడతాను మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మనం అందరం అనుకుంటే అసాధ్యమా అని అడుగుతున్నాం సాధ్యం ఈరోజు నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చేసే సంకల్పం ఉక్కు సంకల్పం ఇది సాధిస్తాం ఎన్డిఏ తరపున ఏం చేయబోతున్నావో ఒక నిర్దిష్టమైన ఆలోచన మీ ముందు పెడతాను దీన్ని సాధించే వరకు అవసరమైతే మా జీవితాలు అంకితం చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్